ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిలకి షర్మిల అన్న అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారా? మూడు నెలల్లో నీ పార్టీ లెక్కలేంటో తేలుస్తా అంటూ షర్మిలకు జగన్మోహన్ రెడ్డి డెడ్ లైన్ చూపించాడా? ఇప్పటికే congress పార్టీ నుంచి శైలజానాథ్ని YCP లోకి తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరికొంతమంది నేతలను కూడా congress పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి తీసుకునేందుకు సిద్ధమయ్యారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారని, మూడు నెలల్లో నీ లెక్కలేంటో తేలుస్తాను అంటూ డెడ్లైన్ ప్రకటించారని, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ congress పార్టీ నుంచి శైలజానాథ్ని YCP లోకి చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరికొంతమంది congress పార్టీ నాయకులను కూడా YCP లో చేర్చుకునేందుకు సిద్ధమయ్యారని, అందుకు వ్యూహరచనలు చేస్తున్నారు అనేలాగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర కొడుతూ ఉన్నాయి. ఏం జరగబోతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి షర్మిల గారి కుటుంబ కథా చిత్రం నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆ చిత్రంలో విజయమ్మ గారు ఈరోజు కోర్టుకు కూడా కౌంటర్ ఫైల్ చేయటం కూడా జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు షర్మిల గారు అనే వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు. congress పార్టీలో అధిష్టానం ఏంటంటే ఆయనకి ఆవిడకి అక్కడ పిసిసి అధ్యక్షురాలుగా ఇవ్వటం మూలాన సో తనకు ఒక పోస్ట్ ఉంది, సో ఆ పోస్ట్ కూడా ఉండకూడదు అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి. సరే, ఎట్లాగో ఆయన పార్టీ ఖాళీ అవుతుంది, ఎందుకంటే ఈ పార్టీలో నుంచి అన్ని పార్టీలకి ఎలాగో షిఫ్ట్ అయిపోతున్నారు, ఇంకా కేడర్ కూడా నిరుత్సాహంలో ఉంది. సరే, నా పార్టీలో ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నారు, నా పార్టీలో నేను కొంతమందిని చేరికలు చేర్చుకోవాలి. చేర్చుకోవాలంటే ఎక్కడి నుంచి? ఇప్పుడు congress ఎలా ఉంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో congress పరిస్థితి ఏంటి? సిపిఐ సిపిఎం లాంటి పార్టీ congress పార్టీ ఆంధ్రప్రదేశ్లో. ఆ పార్టీ నుంచి వస్తే దానికి పెద్ద గొప్ప ఏముందో చెప్పండి.
ఓకే.
అసలు ఆ పార్టీలో నుంచి జాయిన్ చేసుకున్న దాని మూలాన ఆవిడకి వచ్చిన నష్టం ఏమైనా ఉంటుందా? లేకుంటే ఆడేమైనా పెద్ద పార్టీగా ఉండి ఆవిడ మొన్న ఏమైనా గత ఐదేళ్ల క్రితం ఏమైనా ఆడ ముఖ్యమంత్రిగా చేసింది, సో నా పార్టీ నుంచి అందరినీ లాగేసుకుంటున్నాడు అని ఫీల్ అవటానికి ఏముంది? అక్కడ దానిలో ఉండేవాళ్ళు ఎవరు
ఆహా, నిన్న మొన్నటి వరకు అంటే వైఎస్ఆర్సీపీ మూలాలన్నీ కూడా congress పార్టీ నుంచి ఉన్నాయి కాబట్టి congress పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలోపేతం అవుతుంది, YCP లో ఉన్న కొంతమంది ముఖ్య నేతలందరూ కూడా congress కి వెళ్లేందుకు వలస కట్టబోతున్నారు అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అంటే congress లో ఉన్నటువంటి కొంతమంది నేతలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వచ్చేందుకు సిద్ధం అవుతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అంటే
అంటే ఏంటి, నిజంగా మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో congress లో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి తెచ్చుకునేందుకు వ్యూహరచన చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటే ఆలోచించాలి. ఇప్పుడు మొన్న సెంట్రల్ ఎలక్షన్స్ నడిచాయి. ఎలక్షన్ నడిచినప్పుడు ఎక్కడా కూడా congress కి ఓట్ బ్యాంక్ లేదు, తగ్గింది. ఆ తగ్గటం ఏంటి, ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్ చూస్తే జీరోలా ఉంది. అంటే ఎక్కడ కూడా నెక్స్ట్ వస్తుందో రాదనే ఒక డైనమాలో ఉంది. సరే ఇక్కడ పుంజుకుంటుందా అని అనుకుంటే పుంజుకుంటుందో పుంజుకోదో అనే ఒక, అంటే తెలంగాణని నుంచి ఆంధ్రాని విడదీసింది అనేది ఇంకా కూడా ప్రజల్లో ఉందేమో, అందుకని ఇప్పుడు అప్పుడే కూడా వచ్చే అవకాశం లేదేమో అనేది వాళ్ళ ఆలోచన కూడా ఉండొచ్చు. సరే ఇప్పుడు ఎట్లాగైనా జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది ఒక్కటే, అక్కడ congress ని దెబ్బ కొట్టాలనే ఆలోచన కన్నా షర్మిల గారిని దెబ్బ కొట్టాలి అనే ఆలోచనతో ఉన్నాడు. సో షర్మిల గారికి ఆ పిసిసి అధ్యక్షుల పదవి కూడా ఉండకూడదు, ఆ పదవి ఉండబట్టే ఆవిడకు ఒక రాజకీయ ప్లాట్ఫాము అని అనుకుంటు. రేపు పొద్దున ఆ పదవిలో నుంచి నువ్వు పీకేసినా ఇంకొక పార్టీలో చేరుతుంది, ఎంపీగా గెలుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఎలా పీకేస్తాడు అసలు ఆవిడకున్న పదవిని?
పీకటం కాదు, నువ్వు ఆ పార్టీలో ఖాళీ చేయి, ఖాళీ చేసావనుకోండి, సరే ఆవిడని ఖాళీ ఆ పార్టీలో మొత్తం కూడా క్యాడర్ తీసేసుకున్నా, ఆవిడ మిమ్మల్ని సాధించాలనుకున్నప్పుడు వేరే పార్టీలో వెళ్ళి ఒక ఎంపీగా పోటీ చేస్తుంది. ఆవిడ వెళ్ళి ఆడ చేరుతుంది కదా, నీ మీద కోపంతో వెళ్ళి వేరే పార్టీలో జాయిన్ అవుతుంది, BJP కి వెళ్తుందో వెళ్ళొచ్చు, లేకుండా ఉంటే janasena కి వెళ్తుందో, వేరే పార్టీకి వెళ్ళి జాయిన్ అయ్యి అదే కడపలో ఎంపీగా పోటీ చేసే పరిస్థితి ఏంటి? ఆమె ప్లాట్ఫామ్ ఆవిడ క్రియేట్ చేసుకోండి. నువ్వు ఒక దెబ్బ వేస్తే ఆవిడ ఇంకో దెబ్బ ఇదా? సో ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఫ్యామిలీ, నేను చెప్పినట్టు ఫస్ట్ చెప్పినట్టు కుటుంబ కథా చిత్రం నడుస్తుంది అక్కడ. సో అంతే.
అంటే వైఎస్ కుటుంబ కథా చిత్రం అంటారా?
ఇప్పుడు దానిలో విజయమ్మ గారు కూడా ఎంటర్ అయ్యారు పిక్చర్ లేక, ఆవిడ కూడా వచ్చారు. సరే ఆవిడ నేను బాధపడుతున్నాను ఈ రోజున కోర్టు గుమ్మం తొక్కాల్సి వస్తే ఇవన్నీ అంటున్నారు. అన్నప్పుడు ఆ బాధలో నుంచి నువ్వు రేపు పొద్దున కోర్టుకు వచ్చినప్పుడు కొన్ని నిజాలు బయట చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు లేక అది ఇంకొంచెం బాగా గట్టిగా వెళ్తాయి. ఈ రోజున అదే congress వ్యక్తులు ఎవరైతే రఘువీరారెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ జగన్ గారిని వ్యతిరేకించిన వాళ్ళే, వాళ్ళు ఎవరు ఆయన్ని ఒప్పుకున్న వాళ్ళు కాదు, వ్యతిరేకించిన వాళ్ళే. సరే వాళ్ళ అవసరాలకు ఒకవేళ నీతో చేరినా కూడా వాళ్ళే రిటైర్డ్ అయిపోయిన పరిస్థితి. సో పదేళ్ళుగా వాళ్ళు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియదు. సరే మీరు ఏమి చేసినా ఆవిడ మిమ్మల్ని సాధించాలనుకున్నప్పుడు ఆవిడ ఇంకో పార్టీకి వెళ్తుంది. ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు కలుపుకుపోయి కుటుంబం ముందు ఇంటి గుట్టుని కొంచెం క్లియర్ చేసుకుంటే దాని తర్వాత ఆయన బయట వచ్చి సాధించేది ఉంటుంది. అది ఆయన ఎట్టాగో చేసుకోడు, ఎందుకంటే ఒక ఈగో, ఒక అహంకారం, తల్లి దగ్గర అహంకారం చూపెట్టే కొడుకుని ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు అంటే ఒక ఒక ఫెమిలియర్ పర్సన్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇలాంటి ఒక తల్లిని దగ్గర కూడా అహంకారం పోతున్నాడు అనే వ్యక్తి ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి.
మీ కూటమి నేతలేమో ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారబోతుంది అంటూ చెప్తూ ఉన్నారు. అందుకే YCP లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు YCP ని వదిలి ఇతర పార్టీల వైపు క్యూ కడుతున్నారంటూ మీరు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడేమో congress లో ఉన్నటువంటి శైలజానాథ్ కానీ మరికొంతమంది నేతలు కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళేందుకు సిద్ధమవుతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి, ఏం జరగబోతుంది?
రిటైర్డ్ అయిన బ్యాచ్ అంతా చేర్చుకుంటే ఏంటండి యూజు? ఏం యూజ్ ఉంది? రిటైర్డ్ అయిపోయారు వాళ్ళంతా, రాజకీయ సన్యాసం తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రజలకి వచ్చి పదేళ్ల క్రితం ఎప్పుడో చేసిన వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, వాళ్ళందరినీ పెట్టుకొని ఆయన ఏం చేస్తాడండి రాజకీయం ఇంకా?
అంటే వయసు అయిపోయిన వాళ్ళు ఏ పార్టీలో లేరా?
వయసు అయిపోయిన వయసు అయిపోయిన వాళ్ళు అని నేను అనటానికి కారణం ఏంటంటే, రాజకీయంగా ఇప్పుడు రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు నేను రాజకీయాల్లో ఉండను, రిటైర్డ్ అయిపోతాను అని చెప్పి చెప్పారు. ఇప్పుడు తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళు వేరే పార్టీకి కూడా వెళ్ళరు. ఈ శైలజానాథ్ గారు లాంటి వాళ్ళని గుర్తుపెట్టే వాళ్ళు గుర్తుపట్టే వాళ్ళు లేరు ఇప్పుడు. పదేళ్ల క్రితం ఎప్పుడో కానీ ఆ జనరేషన్ వాళ్ళే తప్ప.
ఓకే.
సరే, ఆయన మహా ఫెమిలియర్ ఫేసా అంటే అది కాదు, అక్కడ వరకు లోకల్ వరకే ఆయన. సో
అంటే ఆయన నియోజకవర్గంలో ఆయన గెలవగలిగితే చాలు కదా.
ఆ నియోజకవర్గంలో గెలిచేదానికి ఆయన తర్వాత పదేళ్లలో ఎంతోమంది పుట్టుకొచ్చారండి.
ఓకే, ఆ పరిస్థితి లేదంటారు ఆయనకి?
ఆ నియోజకవర్గంలో ఆయనకు ఆ పరిస్థితి లేదు ఇప్పుడు.
అంటే రాణించేటువంటి ఆ సత్తా కూడా లేదంటారు.
అసలు ఆయన, నేను అదే చెప్పింది, రిటైర్మెంట్ బ్యాచ్ని ఎంత పెంచి పోషించినా జగన్మోహన్ రెడ్డికి యూజ్ లేదు. సో ఇప్పుడు ఎవరికైనా సరే ఒక్కొక్క స్టెప్ ఎక్కాలనుకుంటే ఇప్పుడు ఒకటేసారి వచ్చి శైలజానాథ్ గారు టీడీపీలో అడిగితే వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దాని స్థాయి ఆ స్థాయిలో ఉంది, కూటమిలో అందరి స్థాయిలో ఆ స్థాయిలో ఉంది. సో వాళ్ళకి కావాలి ఇప్పుడు మధ్యలో ఒకటి ప్లాట్ఫామ్, వాళ్ళు చాలా కింద ఉన్నారు. సో ఇక్కడ వరకు వచ్చారు. సో రేపు పొద్దున ఏ BJP కి వెళ్ళిపోతారో తెలియదు, అవకాశం వస్తే. అంటే చాలా డౌన్లో ఉండే వాళ్ళు ఒకేసారి BJP కో ఒకేసారి janasena కో వెళ్ళాలంటే కూడా కష్టం కదా. సో కొంచెం నెక్స్ట్ చూడండి, ఇంకొక నెక్స్ట్ ఇయర్కు చూడండి, అలాంటి వాళ్ళు మళ్ళీ అదే పార్టీలో ఉంటారో వెళ్ళిపోతారు.
గాలి ముద్దుకృష్ణమనాయుడు రెండో కొడుకు కూడా వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నాడు అనేటువంటి వార్తలు ఊపందుకుంటున్నాయి. ఏం జరగబోతుంది?
అసలు అక్కడ యాక్చువల్లీ ఉండేది లోకల్ ప్రాబ్లం. పెద్దిరెడ్డికి రోజాకి పడదు. సో రోజాకి చెక్ పెట్టాలంటే అక్కడ ఒక లీడర్షిప్ని రెడీ చేయాలి. సో అది రెడీ చేయాలంటే బా ముద్దుకృష్ణ నాయుడు గారి ఇమేజ్ ఉన్న వ్యక్తి ఇద్దరు కొడుకులకి ఆల్రెడీ పడదు, ఇద్దరు కొడుకులకి పడదు అనేది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు. సరే, అతన్ని తీసుకొస్తే రోజాకి ఫస్ట్ రోజాకి చెక్ పెట్టాలనే ఆలోచన పెద్దిరెడ్డి గారిది. తర్వాత పార్టీ
అంటే గాలి ముద్దు కృష్ణమనాయుడు రెండో కొడుకుని కనుక ఒకవేళ YCP లోకి తీసుకొస్తే రోజాకి చెక్కు పడిద్దా, లేదంటే గాలి ముద్దు కృష్ణమనాయుడు మొదటి కొడుకు చెక్కు పడేటువంటి అవకాశం ఉందంటారా?
ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం ఓట్ బ్యాంక్ అనేది అది ఖచ్చితంగా ఉంది నగిరి నియోజకవర్గంలో. సో ముద్దుకృష్ణ నాయుడు గారి ఓట్ బ్యాంక్ అనేది తీసుకున్నా అది తెలుగుదేశం పక్కే ఉంటుంది ఎప్పుడూ కూడా.
మహా అయితే చీలితే గీలితే ఏది ఏవి కూడా వెళ్ళే పరిస్థితి, ఏదైనా చుట్టాలో వాళ్ళ అట్లా అంతవరకే ఉంటుంది, అంతకు మించి కూడా ఉండదు. చుట్టాలు కూడా ఎందుకు చీలుతారు, వాళ్ళందరూ కూడా తెలుగుదేశం, ఎప్పటి నుంచో ఉన్న తెలుగుదేశం. అది కూడా కాకుండా గాలి ప్రకా భానుప్రకాష్ గారు ఇప్పుడు కొంచెం తెలుగుదేశం వచ్చిన తర్వాత చాలా వరకు అక్కడ స్టాండ్ అయ్యారు. అంటే అభివృద్ధి అనేది నడుస్తుంది, రోడ్లు వేయటం కానివ్వండి, ఎవరు ఏ పని వెళ్ళి అడిగినా చేయటం కానివ్వండి, అందరినీ కలవటం కానీ ఇవి నడుస్తున్నాయి. సరే, అది దానిలో ఆయన ఫెయిల్ అయితే వ్యక్తిగతంగా చూసినప్పుడు అది వేరే ఉండొచ్చు, కానీ టీడీపీ ఆ నియోజకవర్గానికి కావాల్సిన వనరులన్నీ కూడా ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. సో ఆయన కూడా పని చేసేటట్టు చూస్తుంది. సో ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం ఓట్ బ్యాంక్ గతంలో కూడా ఉన్నది కాబట్టి బాగా ఉంది తెలుగుదేశంనే అక్కడ కంచుకోట లాంటిదే నగిరి కూడా. అలాంటి ప్లేస్లో ఆవిడ గెలిచింది ఎన్ని సీట్లు, ఎంత మెజార్టీతో గెలిచింది, ఆరు వందల మెజార్టీతో గెలిచింది. అదే ఆరు వందల మెజార్టీ అంటే మూడు వందల యాభై ఒకళ్ళతోనే గెలిచినట్టు ఆవిడ లెక్క, అంతే లెక్క. ఇంకో మూడు వందల యాభై ఒకళ్ళకి వస్తే ఆవిడ ఓడిపోయేదే. అది ఎందుకు గెలిచింది? ఒకసారేమో ముద్దుకృష్ణ నాయుడు గారి మీద గెలిచినప్పుడు ఒకే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి సీటు అడిగితే ఇవ్వలేదనే కోపంతో వేరే నామినేట్ చే ఎలక్షన్లో పోటీ చేశాడు. అక్కడ నామినేషన్ ఇండిపెండెంట్గా వేశాడు. అతను ఆరు వేల ఓట్లు చీల్చాడు ముద్దుకృష్ణ నాయుడు గారి టైంలో, విజయ్ బాబు అనే వ్యక్తి. తర్వాత మొన్న భానుప్రకాష్ గారు ఓడిపోయిన టైం నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు, ఆ టైంలో కూడా ఏంటి వాళ్ళ బ్రదరు సో సేమ్ ఓడించడానికి ప్రయత్నించాడు, గట్టిగా ప్రయత్నించాడు.
సేమ్ ఆయన వల్లే కదా ఓడిపోయింది, అంటే ఎవరికి లాస్ట్?
ఆయన వల్లే. అదే ఆయన వల్ల ఓడిపోయారు. కానీ అది కూడా పెద్ద మెజారిటీ కాదు కదా, మెజారిటీ లేదు కదా. కానీ ఇప్పుడు మెజారిటీ ఉంది, ఇరవై ఐదు ఇరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. రోజా గెలిచిన మెజారిటీ ఎంత? ఆరు వందలు. ఫస్ట్ అంతే, సెకండ్ అంతే, పెద్ద మెజారిటీతో ఏమి గెలవలేదు. సో అందుకని చూస్తే మహా అయితే ఆయన మూలాన చీల్చేది ఎన్ని ఉంటుంది, చేసేది ఎన్ని ఉంటుందండి. సో అది కూడా మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన జగదీష్ గారు అదే పార్టీలో ఉంటారా అనేది ఇప్పుడైతే రోజాకు చెక్ పెట్టడానికి పెద్దిరెడ్డి గారు తీసుకురాగలిగారు, పెట్టగలిగారు. రేపు ఫ్యామిలీ కలిస్తే కలవచ్చు, కలిస్తే కలవచ్చు. సో అప్పుడు కలిస్తే మళ్ళా పరిస్థితి ఏంటనేది ఆలోచించండి.
ఓకే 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 అండి, thank you so much.